మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
hinduvahini TV మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, భక్తులకు స్వామి శరణం అందరికీ కూడా. మరి ఈరోజు వెంకట గురుస్వామి జరిపినటువంటి ఎనిమిదవ మహాపడి పూజ, ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వారు శబరియాత్రకు వెళ్తున్నారు. ఎనిమిదవ శబరియాత్రలో ఈరోజు పడిపూజ మహా ఘనంగా జరిగింది. స్వామి శరణమయ్యప్ప. మరి ఈ పడిపూజలు లోక కళ్యాణం కోసం, అంటే ప్రజలంతా బాగుండాలని, అందరూ బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ పడిపూజలు మరి మనకు ప్రతి చోట కూడా మనం చూస్తున్నాం. ఈ ఇప్పుడు డిసెంబర్ నెలలో కార్తీక మాసంలో పడిపూజలు జరుగుతుంటాయి. స్వామి శరణమయ్యప్ప. అదే మాదిరి ఈరోజు మరి వెంకట గురుస్వామి ఇక్కడ పడిపూజ పెట్టడం, అందరూ కూడా మరి వందలాదిగా భక్తులు, స్వాములు అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పల్లకి సేవ కూడా పల్లకి సేవ కూడా బాగా జరిగింది. స్వామి స్వామి శరణమయ్యప్ప. మరి మాలలో, అయ్యప్ప మాలలో దీక్షలో క్రమశిక్షణ క్రమశిక్షణ ఉంటుంది. చెడుకు చాలా దూరంగా ఉంటారు. రోజు ప్రతిరోజు మంచినే కోరుకుంటారు. కాబట్టి మరి ఈ పడిపూజ చేసినటువంటి అందరికీ కూడా స్వామి శరణం, స్వామి శరణం. హిందూ వాహిని చూస్తున్నటువంటి, టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, భక్తులకు అందరికీ కూడా నా యొక్క
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వమాతాంగమగం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
శంఖహారతి సందర్శనం. చేతిలో సుదర్శనుడు,
ఓం శ్రియకాంతాయ కళ్యాణ.
సుదర్శన హారతి, సుదర్శన చక్రహారతి, వాహనం నందిహారతి,
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే.
స్వామివారికి సింహహారతి.
ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ
సమస్త లోకాలకి దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి అర్థం సాక్షాత్తు
కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు.
ఇంద్రలోకానికి ఆధిపత్యం వహించే దోషానికి నాగరాజు.
ఆప్యాయ స్వస.
లక్ష్మీదేవి వాహనం గజవాహనం, స్వామివారికి గజహారతి.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీ.
గరుడ వాహనం, స్వామివారికి గరుడహారతి.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం.
దక్షిణపూర్తి హనుమత్ హారతి స్వామివారికి.
ఓం ధన్వనారా ధన్వనాజిం జయేమ ధన్వనా తీవ్రా సమదో జయేమ.
వారికి పంచహారతి, స్వామివారికి పంచహారతి సందర్శనం.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
స్వామివారికి సువర్ణ కుంభహారతి. విభూతితో కూడిన వంటి హారతి నారికేళ హారతి. యెహోవాయ మంగళం.
భవాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పంచామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
శ్లోకాయ మంగళం.
ఆనందమంగళ నీరాజనార్థం సమర్పయామి. శ్రీ పూర్ణ.
అటువంటి పూజ స్వామి శరణం.
అయ్యప్ప స్వామివారి మహాపడిపూజ కార్యక్రమం పద్మారావు నగర్ పరిసర ప్రాంతంలో, పార్సిగుట్ట పరిసర ప్రాంతంలో సౌరాల బస్తీలో వెంకట్ గురుస్వామి గారి నిర్వహణలో అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించ నిర్వహించడం జరిగినది.
భజన అంతా స్వామి స్వామి శరణమయ్యప్ప. ఇరవై నాలుగు పొద్దున మహాపరిపూజ హోలీ ట్రినిటీ స్వామి.
కనుక ఆ స్వామివారి కార్యక్రమానికి, అయ్యప్ప స్వామివారి పడిపూజ కార్యక్రమానికి ఈ వీధిలో ఉన్నవంటి ఈ యొక్క గ్రామానికి చెందిన వ్యక్తి కార్పొరేటర్ హేమ గారు ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా మన వెంకట్ గారు ఈ యొక్క యాత్ర అనుభూతి, మన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం ఈరోజు ఏ విధంగా జరిగిందన్నది రెండు మాటలు వివరించి రెండు నిమిషాల పాటు చెప్పవలసిందిగా కోరుతున్నాము.
ఏం చెప్పాలా ఏం చెప్పాలా అయ్యప్ప స్వామి శరణప్ప. నా పేరు వెంకట్. నేను అయ్యప్ప స్వామి అంటే చాలా నాకు ఇష్టము. అయ్యప్ప స్వామి నాకు కనబడతాడు అప్పుడప్పుడు. అయ్యప్ప స్వామి నేను ఎనిమిదో ఇయర్ నుంచి
ఏ విధంగా యాత్ర ఏ విధంగా సాగింది, ఎనిమిది సంవత్సరాల నుండి ఏ విధంగా మీరు యాత్ర చేస్తున్నారు?
ఎనిమిదేళ్ళ నుంచి చేస్తున్నాను స్వామి. అయ్యప్ప స్వామి దగ్గర నేను ఎనిమిది ఎనిమిదేళ్ళ నుంచి యాత్ర చేస్తున్నాను. నాకు ఎప్పుడు ఏ అడ్డంకు నాకు అయ్యప్ప తాకలేదు. అంత క్షేమంగానే క్షేమంగానే వస్తాను స్వామి. నేను నేను మంచిగా వెళ్తే మంచిగా వస్తాను స్వామి.
ఈ స్వామి చెప్పినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు ఉంటాయి, ప్రతి మానవునికి ఎన్నో బాధలు ఉంటాయి. ఆ బాధలలో ఎన్నో కష్టాలలో కానీ అయ్యప్ప మాల వేసుకుంటే చాలు, సాక్షాత్గా ఉన్న కష్టాలు తొలగిపోతాయని చెప్పి మన వెంకట గురుస్వామి మాటలో మనం అర్థం చేసుకోబోతున్నాము. అంతేకాకుండా ఈరోజు పడిపూజ ఏ విధంగా మీ పరిసర ప్రాంతంలో ఇలా ఎన్నిసార్లు మీరు పడిపూజ కార్యక్రమం నిర్వహించారు, ఎంతో వైభవ విధంగా ఈ కార్యక్రమం ఎలా జరిపించారు ఈ రోజు వరకు?
నేను ఇప్పటి వరకు అయితే ఎనిమిదేళ్ళ నుంచి ఫస్ట్ కన్నస్వామి ఉన్నప్పటి నుంచి జరిపిస్తున్నాను అయ్యప్ప స్వామి మహాపడి పూజ. ఇప్పుడు ఎనిమిదోసారి జరిపిస్తాము. నాకు ఆనందంగానే ఉంది. ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వాములు ఎంతమంది నాకు వచ్చి పూజకి హాజరైనందుకు సంతోషంగా ఉంది స్వామి. స్వామి సంతోషంగా ఉంది స్వామి. స్వామి శరణం. ప్రతి ఒక్కరు హిందూ వాళ్ళు చాలా సబ్స్క్రిప్షన్ చేయండి. స్వామి శరణం.
హరికిరణ్ అండి.
అయ్యప్ప స్వామి గురించి మీరు ఎన్ని సంవత్సరాల
సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నాము. నేను స్కూల్ నేను స్కూల్లో చదివినప్పటి నుంచి టెన్త్ క్లాస్ నుంచి అయ్యప్ప మాల వేసుకున్నాను. ఇప్పుడు ఇది నా ఇదే ఇదే ఉండే పడే ఇది ఎవ్రీ ఇయర్ ఇంకా మా జీవితం ఉన్నంత వరకు అయ్యప్ప మాల వేస్తూనే ఉంటున్నాను.
నుంచి మీ యాత్ర ఎలా కొనసాగుతుందని?
అయ్యప్ప దయ వల్ల ఎలాంటిది ఇబ్బందులు లేవు. ఇంకా మా వెంబడి ఇంకా పది మంది ఇరవై మంది స్వాములను తీసుకెళ్తున్నాం. అందరు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాం.
మీ పేరు?
నా పేరు కోటయ్య సార్. అయ్యప్ప స్వామి మా అబ్బాయి మాలేసి ఎనభై సంవత్సరము. అతనికి మ్యారేజ్ ఐదారు సంవత్సరాలు అయింది. అతనికి బాబు కలగాలని అతని దేవుని ఎల్లకాలంగా అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్న ప్రతి ఏటా ప్రతి ఏటా నలభై రోజులు నలభై నలభై రోజులు దేశం మొత్తం కాపాడాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎనిమిదో సంవత్సరం చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు?
ఒకటి ఒకడు అంటే ఎనిమిదో సంవత్సరం ఇప్పుడు ఆయన కాబట్టి అది పరిపాలన దేవుని దయ వల్ల అతనికి ఒక బాబు కలగాలని మనసారా దేవుని కోరుకుంటున్నాను. ప్రజలంతా చల్లగా ఉండాలని దేవుని.
నా పేరు మా అన్నయ్య ఎనిమిది సంవత్సరాల నుంచి మాలేస్తూ ఉంటాము. సంతానం మా అన్నయ్య కూడా కొడుకు అయ్యప్ప స్వామి దయ వల్ల కొడుకు పెట్టాలి. ఎంఎస్సి సార్ వల్ల కొడుకు పుడితే ఇంకా మరి తొమ్మిదో పరిపూజ ఇంకా ధ్యానం చేస్తుంటాము. అయ్యప్ప స్వామి దయ వల్ల కొడుకు పుట్టాలి, ఆయన సంతోషంగా ఉండాలి. అయ్యప్ప అయ్యప్ప స్వామి వల్ల ఆయన కూడా మంచిగా ఉండాలి. భార్య పిల్లలతో సంస్కృతితో కొడుకు పుట్టాలని దీవిస్తాం.
ఈ పూజ ఇంత ఘనంగా జరిగింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. కాకపోతే సంతానం లేకే దేవుడు ఆశ అని దేవుడు సంతానం చేయాలని మొక్కుతున్నాము. ఆయన సంతానం ఇవ్వాలని మనసు.
సుజాత, నా పేరు సుజాత. ఈ సౌరాల బస్తీలో మంచిగానే ఉన్నది. మేము మంచిగా ఎనిమిది సంవత్సరాలు బట్టి ఒకగానొక కొడుకు మాలేస్తున్నాడు, మంచిగానే ఉంటున్నాడు ఆయన. మొన్న దెబ్బ తగిలింది టక్కరైనా కానీ పిల్లవాడు ఆయన ఈపుల మీద ఉండి కాపాడుకుంటూ వచ్చాడు అయ్యప్ప స్వామి. మాకు మంచిగానే ఉంది. ఆయనకు కూడా కడుపు బండ కడుపు బండాల కొడుకో బిడ్డ పుడితే మాకు ఏ కొలత లేదు, మంచిగా చూసుకుంటున్నాడు ఆయన కూడా మాకు. అంతే, మాకు వెళ్తే ఏం లేదు ఇక ఒకగానొక బాబు అమ్మ. ఆ స్వామి అంటుండే ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు. అంతా మంచిగుంది, అందరి ఆశీస్సులు మంచిగుంది. వచ్చిన స్వాములంతా చల్లగా కాపాడాలి, ఆ స్వామి దీవిచ్చిపోవాలి.
మరి మేము నలుగురం అక్క చెల్లెలు, ఒక అన్నయ్య. మాకు ప్రతి సంవత్సరం ఇట్లాగే చేస్తాము. ఎయిట్ ఇయర్స్ అయింది మాలేసుకొని గురుస్వామి. నెక్స్ట్ ఇయర్ బాబు పుడితే ఇంకా పెద్దగా చేద్దామని కోరుకుంటున్నాం. ఆ స్వామిని ఇదే కోరుకుంటున్నాం మేము. ఉమ్. ఆ స్వామి ఆశీస్సులు పొం- పొందాలని పోషించి మేము కోరుకుంటున్నాం. ఎప్పటికీ ఈ స్వామిని సర్వే జనా సుఖినో భవంతు.
యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ.
నా పేరు తాటికొండ రామచందర్ గురుస్వామి. స్వామి శరణమయ్యప్ప. ముప్పై ఐదవ సంవత్సరము ఏకధాటిగా స్వామి దర్శనం ప్రతి సంవత్సరం చేసుకోవడము జరుగుతూ వస్తుంది. స్వామి దయతోని ఏ ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వాహికంగా ఈ యాత్ర కొనసాగుతున్నది. పార్సిగుట్టలో కూడా అయ్యప్పలను తయారు చేసి శబరిమలకు తీసుకుపోవడానికి సర్వ ప్రయత్నం చేస్తూ వాళ్లకు క్రమశిక్షణ నేర్పిస్తూ మా శాయశక్తుల అయ్యప్ప దయతో భక్తుల యొక్క కో కోచింగ్ అంటే సహకారంతో వాళ్ళను సద్మార్గంలో పెట్టి అయ్యప్ప దర్శనం చేయించి తీసుకొని మళ్ళీ తిరిగి రావడానికి స్వామి దయకు పాత్రులు అవటము అని చెప్పి స్వామి శరణమయ్యప్ప.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్.